Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేది అయితే జీడిపప్పే. ఇది ఏపిన జీడిపప్పు అన్నమాట. మేమైతే మాత్రం ఈ మధ్యని 10 రూపీస్ ప్యాకెట్స్ అంటే సీడ్స్ రెడీ చేస్తున్నాము. అలాగే ఎవరన్నా జీడిపప్పు ఏపింది కావాలి అంటే మేము సప్లై చేస్తున్నామండి. అలాగే జీడిపప్పు వచ్చి సప్లై చేస్తున్నాము. మీకు ఏ రకమైన జీడిపప్పు సప్లై కావాలి అంటే ఆ రకమైన జీడిపప్పు, అంటే మసాలా జీడిపప్పు ఉంటుంది. అంటే రకాలు అడుగుతారు చాలామంది. కావాలి అన్న వాళ్ళు అయితే మాత్రం ఈ వీడియో చూస్తే మాత్రం ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి. మసాలా జీడిపప్పు కూడా మేము సప్లై చేస్తాము. అలానే మీకు అంటే 10 రూపీస్ సీడ్స్ చూస్తున్నారు కదా, అది కూడా సప్లై చేస్తాను. అవి కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి, మీరు చూడొచ్చు. ఇది నేను కారం జీడిపప్పు, ఏపిన జీడిపప్పు ఇలా కారం చల్లి ఇలా ప్యాకింగ్ అయితే చేశాను. 3 కిలోల ఆర్డర్ వచ్చింది. ఇవన్నీ ఈరోజు ప్యాకింగ్లు అన్నమాట. అలానే 10 రూపీస్ మీకు సీడ్స్ కావాలంటే ఎవరన్నా ఆర్డర్ చెప్పుకోవచ్చు, రెడీ చేసిస్తాము. అది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. జీడిపప్పు వచ్చండి ఇది. ఈ జీడిపప్పు సీడ్స్ అండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.